అందరికీ నమస్కారం. Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించి మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న రాజకీయ పరిస్థితుల గురించి నేను అనేక సందర్భంలో అనేక విషయాలపైన విశ్లేషణ చేస్తూ రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకొని వీడియోలు చేస్తా ఉన్నా. ఇలాంటి వీడియోలు చేస్తున్న సందర్భంలోన ముఖ్యంగా రాఘవేందర్ రెడ్డి గారి వర్గానికి సంబంధించిన కొంతమంది అనుచరులు, నాయకులు ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి నన్ను ఘాటుగానే ప్రశ్నిస్తున్నారు. ఇక్కడి వరకు బాగానే ఉంది, సరే, ఎందుకంటే నియోజకవర్గ ప్రస్తుత పరిస్థితులపైన అధ్యయనం చేస్తున్నాం మనం, విశ్లేషించి గతంలోన ఒక వీడియో చేశాం. అది మంత్రాలయం నియోజకవర్గంలోన తిక్కారెడ్డి గారికి కాకుండా, రాఘవేందర్ రెడ్డి కాకుండా మూడో వ్యక్తికి, లక్ష్మణుడు లాంటి మూడో వ్యక్తికి ఇన్ఛార్జ్ బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్తారని మనం స్పష్టంగా చెప్పుకున్నాం. అలాంటి సందర్భంలోన వాటిపైన కూడా ఘాటుగానే ముఖ్యంగా రాఘవేందర్ రెడ్డి గారి అనుచరులు నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. సరే, ఇలాంటి సందర్భం ఇలా ఉన్న తరుణంలోన మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొన్ని పేపర్లు తీసుకుందాం. ఒక ఆంధ్రజ్యోతి ఎక్స్పెక్ట్, ఎందుకంటే ఆంధ్రజ్యోతి పేపర్ మినహాయిస్తే మిగతా కొన్ని పేపర్లు నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి ఈనాడులోన, వార్తా పేపర్లోన, సోషల్ మీడియాలోన వీళ్ళు ఏదైనా సరే కార్యక్రమం చేస్తున్నప్పుడు కానీ చేసినప్పుడు కానీ ఆ కార్యక్రమంలోన వీళ్ళే ట్యాగ్ లైన్, ఎందుకు మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి అని వీళ్ళే ట్యాగ్ లైన్ కల్పించుకున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు కానీ, రాష్ట్ర అధ్యక్షుడు కానీ, జిల్లా అధ్యక్షులు కానీ ఈ వీళ్ళకి ఈ పదవి కట్టబెడుతున్నట్లు, వీళ్ళకి ఈ పదవి ఇస్తున్నట్టు ఎక్కడ ఒక ప్రెస్ నోట్ కానీ ఒక ప్రెస్ రిలీజ్ కానీ ఎక్కడ రిలీజ్ కాలే. ఒకానొక సందర్భంలో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇదే తిక్కారెడ్డి గారికి మంత్రాలయం నియోజకవర్గం టికెట్ రానప్పుడు ఆయనకి జిల్లా అధ్యక్ష పదవి ఇస్తున్నప్పుడు ఆయనకు ఒక ప్రెస్ మీట్ కానీ పెట్టి వాళ్ళు ఏర్పాటు చేసి తిక్కారెడ్డి గారికి జిల్లా అధ్యక్ష పదవి అప్పచెప్తున్నామన్నట్టు అప్పుడు టీడీపీ అధిష్టానం నిర్ణయం తీసుకునింది. ఇక్కడ వరకు బాగుంది, అంటే ఆయనకు ఆ పదవి ఇస్తున్నట్టు వాళ్ళే డిక్లేర్ చేసేసారు. కానీ మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎవరు డిక్లేర్ చేశారు? మీకు మీరే డిక్లేర్ చేసుకున్నారు. ఎలా అంటారా? సపోజ్ ఒకటి చెప్తా వినండి. నిత్యానంద స్వామి ఒక పేరు విన్నారా? కైలాస పర్వతం. ఆ కైలాస పర్వతానికి ఆయనే ఒక దేశాన్గా ఏర్పాటు చేసుకొని మన దేశం నుంచి పారిపోయి ఒక దేశాన్నే ఏర్పాటు చేసుకుని ఆ దేశంలోనే నేనే రాజు అన్నట్టు, ఆ దేశానికి నేనే ప్రతినిధి అన్నట్టు ఆయనకి ఆయనే యునానిమస్గా డిక్లేర్ చేసుకున్నారు. యునెస్కో కానీ మిగతా ఏవైతే ప్రపంచవ్యాప్తంగా ఒక దేశాన్ని డిక్లేర్ చేసే సంస్థలు కూడా ఏవి డిక్లేర్ చేయకపోయినా సరే ఆయనే అధికార ప్రతినిధులు కూడా పెట్టుకున్నాడు. ఇలా ఉంది. ఇదే విషయం మంత్రాలయం నియోజకవర్గంలోన జరుగుతూ ఉందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కానీ, జిల్లా అధ్యక్షుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు ఏవైతే 11 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయో అసెంబ్లీ స్థానాలకి వాళ్ళే ఇన్ఛార్జులు అని ఎక్కడ ప్రకటించలేదు. ప్రకటించకపోయినా సరే ఎక్స్పెక్ట్ మన మంత్రాలయం నియోజకవర్గంలోన వాళ్ళకు వాళ్ళే మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిగా డిక్లేర్ చేసుకున్నారు. మరి డిక్లేర్ చేసుకున్నప్పుడు నేను చేసే అనాలిసిస్తోన మీకు అవసరం ఏంటి? మీరు ఆల్రెడీ మీ దృష్టిలో మీరు ఇన్ఛార్జ్ అయిపోయినారు. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే తిక్కారెడ్డి వర్గానికి సంబంధించిన నాయకులు కానీ వాళ్ళు కానీ ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? అధిష్టానం ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో ఆ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మీరు ఇక్కడ మీకు మీరే యునానిమస్గా మీకు మీరే మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ల మేమని ప్రకటించుకున్నప్పుడు మళ్ళీ మీకు ద్వంద్వ క్వశ్చన్లు ఎందుకు వస్తా ఉన్నాయి? నేను చేసే వీడియోలోన నా పైన ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నప్పుడు మీకు ద్వంద్వ అభిప్రాయాలు ఎందుకు వస్తా ఉన్నాయి? మీరు ఒకటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్నప్పుడు మీరు ఇన్ఛార్జ్లు కదా, మీకే ఎందుకు ఇంకా డౌట్ వస్తుంది? చంద్రబాబు ప్రకటిస్తేనే నియోజకవర్గం ఇన్ఛార్జీలు అవుతారని మీకు ఇప్పటికీ గుర్తొచ్చిందా? నేను వీడియోలు చేస్తూ ఉంటే అంతకుముందు గుర్తు రాలేదా? కాబట్టి ఇలా వీళ్ళకి వీళ్ళే యునానిమస్గా మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించుకున్నారు. మళ్ళీ ఈ పేపర్లు చూస్తే ఈ పేపర్ క్రెడిబిలిటీస్ కానీ ఈ పేపర్ ప్రాక్సిమిటీస్ కానీ ఎక్కడున్నాయనేది తెలీదు కొన్ని పేపర్లు ముఖ్యంగా. ఎందుకంటే అధికారిక ప్రకటన రాకపోయినా సరే ఇన్ఛార్జిగానే రాస్తా ఉన్నారు. వీళ్ళు నాయకుల మెప్పు కోసం రాస్తా ఉన్నారని స్పష్టంగా చెప్పుకోవచ్చు, దీన్ని ఖండించవచ్చు. ఒక ఆంధ్రజ్యోతి పేపర్ మాత్రమే ఏదైతే అధికారికంగా ప్రకటన వచ్చిందో ఆ ప్రకటన ప్రకారం ముందుకు వెళ్లే ఆస్కారంలో ఉంది. అది అంటే పర్టికులర్ ఇన్ఫర్మేషన్ ఉంటే తప్ప, పర్టికులర్ ఏదైనా పత్రిక ప్రకటన చేస్తే తప్ప, వాళ్ళు ఇన్ఛార్జ్ బాధ్యతలు రాఘవేందర్ రెడ్డి గారికి వస్తే తప్ప వాళ్ళు పేపర్లోన మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అని ఇప్పటి వరకు రాయలేదు. ఈనాడు రాసింది, వార్త రాసింది. ఇంక వీళ్ళైతే సోషల్ మీడియాలో ఇంకా వీళ్ళు తీవ్రంగా మేమే అంతా అన్నట్టు చర్చించుకుంటున్నారు. కాబట్టి my dear brothers, ఎవరైతే నాకు ఫోన్ చేసి మీరు ఆర్గ్యుమెంట్ చేస్తున్నారో ఒకటే చెప్తా ఉన్నా, మీకు క్షుణ్ణంగా వినండి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి డెసిషన్ కోసం మీరు వేచి ఉంటే మీరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎలా అవుతారు అన్నది మీకు ఒక సూటి ప్రశ్న. మరొక ముఖ్యమైనది, నేను ఏదైతే అనాలిసిస్ చేస్తున్నానో అధికారిక ప్రకటన వస్తేనే ఇది నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరనేది మనం చెప్పుకోవచ్చు. కానీ మీకు మీరే యునానిమస్గా ప్రకటించుకునే దానికి మీకు నేనే ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి? కాబట్టి ఇప్పటికైనా ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పటికీ మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరు అంటే క్వశ్చన్ మార్క్. ఎందుకంటే రాష్ట్ర అధిష్టానం, రాష్ట్ర ఏదైతే టీడీపీ అధ్యక్షుడు వాళ్ళు మాట్లాడుకొని ఈ నియోజకవర్గానికి ఎవరు కరెక్ట్ అవుతారు, ఎవరైతే సరిపోతారు అని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిని ఏర్పాటు చేస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇన్ఛార్జ్ అంటే ఒక ఇన్ఛార్జ్ పదవు అధికారమే కాదు, ఇన్ఛార్జ్ వచ్చిన తర్వాత కొన్ని కష్ట నష్టాలు ఉంటాయి, వాటిని భరించగలగాలి. ఎందుకంటే రాబో సర్పంచ్ ఎన్నికల్లోన మరీ ముఖ్యంగా అప్పుడు ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ పోటీ పడగలగాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా ఇక్కడ అలా బలంగా బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. ఆయన్ను ఢీ కొట్టాలి, సర్పంచ్ పదవులు కైవసం చేసుకోవాలి, ఎంపీటీసీ అయితేనే మిగతా జెడ్పీటీసీ విషయాల్లో అయితేనేమి అవన్నీ బేరేజ్ వేసుకొని సరైన నాయకులు ఎవరైతే వాళ్ళకి అధిష్టానం నిర్ణయిస్తుంది అప్పుడు తగిలించుకోండి టీడీపీ ఇన్ఛార్జ్ అని. అంతేగాని అధిష్టానం ప్రకటించకపోయినా మీకు మీరే తగిలించుకునే దానికి నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం దేనికి అని నేను అడుగుతా ఉన్నా.